నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పటికే వరుస ఓటములతో, ఎమ్మెల్యేల వరసలతో గందరగోళంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ విషయంలో Cm Revanth Reddy వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా, లేదంటే రేవంత్ రెడ్డి మాస్టర్ స్కెచ్ ఇవాళ టార్గెట్ హరీష్గా నడుస్తోందా అంటే తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చూస్తుంటే అవుననే సమాధానమే ఎక్కువ శాతం వినిపిస్తుంది. ఎందుకంటే తాజాగా ఆయన తన ప్రభుత్వాన్ని కూలగొడతామంటూ KCR, కేటీఆర్, హరీష్ రావు రంకెలేస్తుంటే తాము చూస్తూ ఉండాలా అని ఘాటుగా రిప్లై ఇచ్చారు. మరికొంతమంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా Congress లో టచ్లో ఉన్నారనే ప్రచారం నేపథ్యంలో ముఖ్యమంత్రి చేరికలపైన ఈ విధంగా స్పందించడం కొంత ఇంట్రెస్టింగ్గా మారింది. అంటే ఈ క్రమంలో ముఖ్యమంత్రి అనూహ్యంగా హరీష్ రావును టార్గెట్ చేయడం రాజకీయ వర్గాల్లో మరింత దుమారాన్ని రేపింది. KCR ను, కేటీఆర్ను కాదని హరీష్ పైన విమర్శలు ఎక్కుపెట్టడం ఖచ్చితంగా దీని వెనకాల పెద్ద వ్యూహం, పెద్ద సీక్రెట్ మతలబు ఏంటి అనే చర్చ మొదలవుతుంది. అంటే ఖచ్చితంగా ఇది వ్యూహాత్మక ఎత్తుగడగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు నుంచి కూడా రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీల మధ్య మొదలైనటువంటి బీ టీమ్ దుమారం ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. మొన్నటిదాకా ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్, బీజేపీ ఒకటై Congress కు నష్టం కలిగించాయని నిన్న ఢిల్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారగా ఈ ఆరోపణలను ట్విట్టర్ వేదికగా హరీష్ రావు కొట్టిపారేశారు. అసలు రేవంత్ రెడ్డే మోదీతో కుమ్మక్కయ్యారని అటాక్ చేశారు. అయితే ఇవాళ KCR, కేటీఆర్, హరీష్ రావు ట్రాప్లో ఉన్నందుకే భవిష్యత్తులో బీఆర్ఎస్ను బతకడం, KCR రాజకీయంగా నిలదొక్కుకోవడం కష్టమని కూడా రేవంత్ ఆరోపించడం కొంత సంచలనంగా మారింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ మనుగడ అధినేత KCR, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ పై కాకుండా హరీష్ రావుపై ఆధారపడి ఉంటుందంటూ కూడా వ్యాఖ్యానించడం కొత్త చర్చకు తెలంగాణ రాజకీయాల్లో దారితీస్తోంది. ఇప్పటికే పలువురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress గూటికి చేరిపోగా ఈ ప్రవాహాన్ని ఖచ్చితంగా అడ్డుకట్ట వేసేందుకు బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తోంది. అయితే KCR, కేటీఆర్ పైన కూడా పార్టీలో ఓ వర్గం ఇప్పటికే గుర్రుగా ఉందనే చర్చ కూడా జరుగుతోంది. పార్టీలో నమ్ముకున్నటువంటి వారిని కాదని వలస నేతల పైన కొంత ప్రోత్సహించారని మొన్నటికి మొన్న ఖమ్మం, వరంగల్, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఎంతో మంది ఉద్యమకారులు ఉన్నప్పటికీ కూడా వలస నేతకే టికెట్ ఇచ్చారనే విమర్శలు పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో చిచ్చును రాజేస్తుంటే, ఓవైపు పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతున్న అధిష్టానం తీరు మారడం లేదనే టాక్ ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ క్యాడర్లో వినిపిస్తుంది. మొత్తంగా బీఆర్ఎస్లో కీలకమైనటువంటి హరీష్ రావును రేవంత్ రెడ్డి టార్గెట్ చేయడం ద్వారా ఖచ్చితంగా భవిష్యత్తులో హరీష్ను సైతం కొంత లాక్ చేసేందుకు ముఖ్యమంత్రి వ్యూహాత్మకంగా స్కెచ్ వేశారనే టాక్ వినిపిస్తుంది. అంటే ప్రధానంగా ఇవాళ హరీష్ రావు పైన ప్రధానంగా బీజేపీలోకి వెళ్ళిపోతాడనే ఆరోపణలు రావడం, మరోవైపు ఇప్పటికే పెద్ద ఎత్తున అంటే బీటీఎం ఆరోపణలు ఎప్పుడైతే వచ్చినాయో రేవంత్ రెడ్డి కానీ ఇట్లాంటి సందర్భాల్లో స్పష్టంగా హరీష్ రావు టార్గెట్ అయ్యాడు. మరోవైపు చేరికల్లో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా దెబ్బ కొడుతున్నాడు రేవంత్ రెడ్డి. అంటే వ్యూహాత్మకంగా ఒక సీక్రెట్ ఆపరేషన్ లాగా ఆపరేషన్ ఆకర్షను తెరలేపి తమ దొడ్లో ఎన్ని గేదెలు ఉన్నాయో కూడా లెక్క పెట్టుకోవాలంటూ కూడా ఇప్పటికే KCR కే వార్నింగ్ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఆ దిశగానే ఇవాళ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఆధారితంగానే దానికి బలం చేకూర్చేలాగా వరుసగా చేరికలు తెరలేపుతున్నాడు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా సుప్రీంకోర్టు వెళ్ళినప్పటికీ లేదంటే కనుక స్పీకర్ దగ్గరికి వెళ్తున్నప్పటికీ కూడా ఆ ప్రయత్నాలు ఏదీ లాభించట్లేదు. ఎందుకంటే గతంలో ఏదైతే వాళ్ళు చేశారో ఆ రాజకీయ ఎత్తుగడ ఇవాళ వాళ్ళ మీదే రేవంత్ రెడ్డి ప్రయోగిస్తున్నాడు. సో ఇట్లాంటి సందర్భాల్లో బుజ్జగింపులకు కూడా తావు లేకుండా పోతుంది, బుజ్జగింపులు ఫలించినటువంటి పరిస్థితి. మరోవైపు హరీష్ రావు ఎప్పుడైతే తన సెట్ ఆఫ్ ఎమ్మెల్యేస్తో చర్చలు జరపడం, హరీష్ రావు ఢిల్లీలో ఉన్నప్పటికి కూడా కాల యాదయ్య లాంటి వాళ్ళని కాపాడుకోలేకపోవటం, ఇట్లాంటి సందర్భాల్లోనే హరీష్ రావుని టార్గెట్ చేస్తూ రేవంత్ రెడ్డి సీరియస్గా వ్యూహం మార్చి ఇవాళ టార్గెట్ హరీష్ రావు లాగా ఇవాళ రాజకీయాల్లో పెద్ద ఎత్తున దూసుకెళ్తున్నాడు. మొత్తం మీద KCR, కేటీఆర్ ఇప్పటికే KCR పూర్తి స్థాయిలో ప్రజల్ని కలుస్తున్నప్పటికి కూడా భరోసా కల్పించలేకపోతున్నారు. ఓవైపు కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కూడా కేవలం ట్విట్టర్కే పరిమితం అవుతున్నాడు. డైరెక్ట్ రాజకీయాల్లోకి పెద్దగా ఆశించినటువంటి స్థాయిలో ఇవాళ ప్రజల్లోకి పోనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీలోనే వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మార్చాలనే ఒక ప్రధానమైనటువంటి డిమాండ్ చాలా మంది నాయకుల నుంచి వినిపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో హరీష్ రావే కొంత వర్కింగ్ ప్రెసిడెంట్గా చేయాలనే డిమాండ్ వాళ్ళ వర్గం వాళ్ళ నుంచి వినిపిస్తోంది. సో ఇప్పుడు అధిష్టానంలోనే ఒక కుమ్ములాట్ల వ్యవహారం స్పష్టంగా కనిపిస్తోంది కాబట్టి ఇప్పుడు హరీష్ రావుని రేవంత్ రెడ్డి కూడా టార్గెట్ చేయటం, దీని వెనకాల భారీ వ్యూహం ఉంది. హరీష్ రావుని కట్టడి చేయాలంటే ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనేది అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి కూడా ఇవాళ రేవంత్ రెడ్డి కానీ Congress పార్టీ నాయకులు చెప్తూనే ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి బీఆర్ఎస్ బీ టీమ్ అనే వాదన రేవంత్ రెడ్డితో పాటుగా Congress పార్టీ ఎప్పటి నుంచి చేస్తుంది. సో ఇప్పుడు ప్రధానంగా దానికి ఆధారాలు, దానికి కొంత బలం చేకూర్చేలాగా పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయిందనేది కూడా స్వయంగా రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. అంటే బీఆర్ఎస్ పార్టీ తన సొంత గడ్డ పైన మెదక్ పైన కూడా మూడో స్థానానికి పరిమితం అవటానికి ఖచ్చితంగా బీఆర్ఎస్ని లేపే, అంటే బీఆర్ఎస్ తాను చచ్చిపోయి బీజేపీని కాపాడుతోంది తెలంగాణలో అనే నినాదం ఎప్పటి నుంచో రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. ఇట్లాంటి సందర్భాల్లో సొంత గడ్డ మెదక్, హరీష్ రావు, KCR అక్కడ సొంత నియోజకవర్గాల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ మూడో స్థానానికి రావడం ఏంటనేది కూడా ఇవాళ Congress పార్టీ ప్రశ్నిస్తోంది. అందుకనే ఇవాళ ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ అధికారికంగానే బీజేపీకి ఓట్లు వేయించారన్న ఆరోపణ రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. సో స్పష్టంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి హరీష్ టార్గెట్ కానీ ఇవాళ గేమ్ నడుస్తుంది. Telangana Politics లో, పొలిటికల్ సర్కిల్స్లో ఇదే చర్చ జరుగుతోంది. మరి రేవంత్ వ్యూహంతో నెక్స్ట్ హరీష్ రావు ఎటువంటి దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది హరీష్ రావు మీద అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. చూద్దాం ఏం జరగబోతుందో తెలంగాణ రాజకీయాలు. మీరు కూడా హరీష్ రావు టార్గెట్ కానీ రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి, మీరు అభిప్రాయాలు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.